నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన కిచెన్లో మొక్కజొన్న గారెలు చేయబోతున్నాము. మరి గారెలంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి? గారెలు చేయడము అందరికీ తెలిసిన మనము ఈరోజు చేసే గారెలు కొంచెం వెరైటీగా మరింత టేస్టీగా ఉంటాయి. వీడియో మొత్తం చూశాక ఇంత ఈజీగా గారెలు చేయొచ్చా అని మీరే అనుకుంటారు. ముందుగా మనము గారెలు చేయడానికి నాటు మొక్కజొన్న పొత్తులను తీసుకొని ఇలా ఒలుచుకొని నీట్గా కడగాలి. గారెల కోసము లేత కంకులని తీసుకోండి. ముదిరిపోతే మాత్రము గింజలను ఒలిచిన తర్వాత నీళ్ళల్లో వేసి 10 నిమిషాలు నానబెట్టండి. గింజలను మనము ఇలా జిప్లాక్ బ్యాగ్లో వేసుకొని కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు ఈ గింజలను మనము ఒక జార్లో వేసుకొని అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి, ఉప్పు వేసి గ్రైండ్ చేయండి. నీళ్ళు ఎక్కువగా వేసేసి పల్చగా గ్రైండ్ చేయకండి. కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ గ్రైండ్ చేయండి.
గ్రైండ్ చేసుకున్న ఈ పిండిలో ఒక కప్పు దాకా పచ్చి బఠానీని వేసి మళ్ళీ గ్రైండ్ చేయండి. ఈ పిండిలోకి మనము బియ్య పిండిని కానీ శనగపిండిని కానీ రవ్వను కానీ వెయ్యకండి, గారెల టేస్ట్ పూర్తిగా మారిపోతుంది. ఇంకా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను, ఉల్లికాడల తరుగును, కరివేపాకును వేసి అన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఆకులన్నీ వేసిన తర్వాత పిండి కొంచెం పలచగా అవుతుంది. ఇంకా గారెలు పొంగటానికి మనము దీనిలో తినే సోడా వేయాల్సిన అవసరం లేదు. మామూలుగానే గారెలు బాగా పొంగుతాయి. ఇప్పుడు ఒక తడి క్లాత్ని తీసుకొని మనము పిండి ముద్దను వేసుకొని ఇలా గారెలను ఒత్తుకోవాలి. గారెలను మరీ పల్చగా కానీ మరీ మందంగా కానీ చేయకండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి మనము గారెలను వేసుకొని
వేయించుకోవాలి.
ఆయిల్ బాగా వేడిగా ఉంటేనే గారెలు బాగా పొంగుతాయి. గారెలు బాగా కాలిన తర్వాత నురగంతా తగ్గిపోతుంది.
అప్పుడు గారెలను బయటకు తీసుకోవాలి. అలాగే మిగతా వాయిలో అన్ని గారెలను చేసుకోండి. శ్రావణ మాసంలో వనభోజనానికి వెళ్ళినప్పుడు, పిక్నిక్కి వెళ్ళినప్పుడు స్నాక్గా తీసుకెళ్ళడానికి ఈ గారెలు చాలా బాగుంటాయి. అందరికీ బాగా నచ్చుతాయి. ఇవి చాలా సాఫ్ట్గా, క్రిస్పీగా, చాలా రుచిగా ఉంటాయి. అందరికీ బాగా నచ్చుతాయి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ ఇవ్వడము అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.